మత్స్యకారుల ప్రాణాలను కాపాడిన భారతీయ తీరరక్షక దళం. విశాఖపట్నం సముద్ర తీరానికి సమీపాన పహారా కాస్తున్న Indian coast guard ship C G S వీరాకి శుక్రవారం సాయంత్రం సుమారు మూడు గంటల ప్రాంతంలో ఫిషింగ్ బోర్డు ఐఏఎఫ్బి దుర్గాభవానీలో మంటలు చెలరేగినట్లు ఆపద సమాచారం అందుకుంది. వంట గ్యాస్ సిలిండర్కి నిప్పు అందుకోవడంతో అది పేలి తొమ్మిది మంది మత్స్యకారులు అగ్ని ప్రమాదానికి గురైనట్లు, తీవ్ర గాయాలైనట్లు తెలిసింది. సమాచారం తెలిసిన వెనువెంటనే సీజీఎస్ వీరనౌకాధికారులు ప్రమాదం జరిగిన ప్రాంతానికి హుటాహుటిన చేరుకుని అగ్నిజ్వాలలను ఆర్పి మత్స్యకారుల ప్రాణాలను రక్షించారు. అందులో అగ్ని ప్రమాదానికి గురైన క్షతగాత్రులను తొమ్మిది మందిని నౌకలోనే ప్రథమ చికిత్స చేసి డాక్యార్డుకి తరలించి రాష్ట్ర ఫిషరీస్ అధికారులకు సమాచారం అందించారు. అక్కడి నుండి అంబులెన్స్ ద్వారా క్షతగాత్రులను కేజీహెచ్కి తరలించడం జరిగింది. వీరిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మొత్తం రెస్క్యూ ఆపరేషన్ ఆరు గంటల్లో జరగడం విశేషం. ఈ ఆపరేషన్ని coast guard district head quarters six మరియు కోస్ట్ కోస్ట్ గార్డు నౌకవీర అధికారులు సమన్వయ సమయస్ఫూర్తితో ఈ రెస్క్యూ దిగ్విజయంగా ముగించబడింది. సకాలంలో స్పందించి మత్స్యకారుల ప్రాణాలు రక్షించినందుకు విశాఖ ప్రజలు, కోస్ట్ గార్డు అధికారులకి, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
ఈవేళ మధ్యాహ్నం మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ ship I C G S Veera at sea ఉన్నది. అది ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి విహెచ్ఎఫ్ సెట్లో. వెళ్ళి వెళ్ళారు దగ్గరికి. అక్కడ చిన్న బోటు కూడా ఉన్నది, ఫిషింగ్ బోటు. వాళ్ళు కూడా హెల్ప్ చేశారు వాళ్ళకి. ఫైర్ ఇంజరీ, చాలామంది ఇంజరీ అయిపోయింది, వాళ్ళ హెల్ప్ అడిగారు. అయితే మా షిప్ వీరా అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చింది. తర్వాత షిప్లో ఎంబార్క్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు నేవల్ డాక్ యార్డ్లో.
ఎంతమందికి దెబ్బలు తగిలాయి సార్? ఎంతమంది గాయాలయ్యాయి?
తొమ్మిది తొమ్మిది ఉన్నారు.
పేలిందా సార్? సిలిండర్ పేలిందా? ఇలా మీరు చూసే సంఘటన స్థలం ఎట్లా ఉంది?
అవన్నీ తెలీదు. ఎందుకు ఎందుకని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మనం తెలుస్తుంది.
వాళ్ళేం చెప్తున్నారు సార్?
మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది సార్?
ఇంకా మాట్లాడలేదు మేము. మేము ఇక్కడ డిఎస్పీ నుంచి.
సార్, మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది?
Our idea is to shift the patient, save the life.
ఎన్ని గంటలకు వచ్చింది
That's what we have done first.
sir?
Investigation will reveal cause of accident. All right.
Thank you.
Thank you.
Thank you sir, thank you.
Thank you.